హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. తమ్మాయిలు అయితే చూసారు కదా, ఎందుకంటే four thousand watch hours ఏ విధంగా ఈజీగా తెచ్చుకోవచ్చు, కొత్తగా ఛానల్ అయితే రన్ చేస్తున్న వాళ్ళు four thousand watch hours ఈజీగా ఎలా తెచ్చుకోవాలనే విషయం గురించి ఇప్పుడైతే నేను చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకైతే సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఇదైతే నేను టెన్ డేస్కి అయితే రన్ చేస్తూ ఉన్నాను ఈ విధంగానే, కానీ నాకైతే సక్సెస్ అయితే అవుతూ ఉంది. నాకైతే చాలా బెనిఫిట్ అనిపించింది, అందువల్ల మీకు చెప్పాలనేసి అని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఛానల్ అయితే రన్ చేసి మాత్రము వన్ మంతే అవుతా ఉంది. వన్ మంత్కి ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే నాకు గైన్ అయిపోయారు. చాలా చాలా బాగానే వస్తున్నారు, సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. Four thousand watch hours reach అవ్వాలంటే చాలా కష్టము అనేసి అనుకొని నేనైతే చాలా సఫర్ అవుతున్నాను. కానీ ఇంతలో ఏమంటే ఎలాగైనా తెచ్చుకుందాం అనేసి అని చెప్పేసి నేను youtube లో అయితే సెర్చ్ చేస్తూ ఉన్నాను. సెర్చ్ చేస్తే మధు అన్నయ్య ఉన్నారు కదా, మధు అన్నయ్య మన యూట్యూబరు టెక్నీషియన్, ఆ అన్నయ్య ఛానల్ అయితే మాత్రం నేను చూశాను. చాలా చాలా యూజ్ఫుల్ టిప్గా చెప్పారు అన్న అయితే, నాకైతే చాలా యూజ్ అయింది. ఆ అన్న అయితే నేను చాలా ఫాలో అయ్యాను అనమాట. ఫాలో అయ్యే కాలకి నాకు చాలా నాకు రీచ్ అయితే అవుతున్నాను నేను. ఇప్పటికైతే నాకు వాచ్ అవర్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వచ్చింది. నాకు వన్ మంత్ అయింది నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసి. ఈ ట్రిక్ అయితే నేనైతే పాటించాను ఫ్రెండ్స్. నేను ఈ విధంగా మీరు కూడా చేస్తారని చెప్పేసి నేనైతే కొత్తగా ఛానల్ రన్ చేసే వాళ్ళకైతే యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇప్పుడు నేను చెప్పాలనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే మ్యాక్సిమం ఛానల్ అయితే రన్ చేసి ఫస్ట్ స్టార్టింగ్లో రన్ చేసి దగ్గర దగ్గర నాకు టూ ఇయర్స్ అయితే అవుతా ఉంది. అప్పుడైతే టైలరింగ్ పరంగా కొన్ని రివ్యూస్ అయితే చెప్తా ఉన్నాను నేను. సోప్ పరంగా రివ్యూస్ అయితే అన్నీ మిక్సప్ చేసి చెప్తా ఉన్నాను. కానీ ఇంతట్లో మొబైల్ అయితే పోగొట్టుకునేసాను. కొన్ని పరిస్థితుల వల్ల నేనైతే మొబైల్ అయితే తీయలేదు. అందువల్ల టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఛానల్ అయితే రన్ చేద్దాం అనేసి అని చెప్పేసి ఇప్పుడైతే ఛానల్ అయితే రన్ చేస్తూ ఉన్నాను. ఆ ఛానల్నే కంటిన్యూగా ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను నేను. మీకు అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి కొత్తగా ఛానల్ అయితే ఎవరు రన్ చేస్తున్నారో వారికి వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. ఈ ట్రిక్ అయితే చాలా బెనిఫిట్గా ఉంటుంది. మీరే ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. వన్ వీక్ అలా చేయండి, మీకే తెలుస్తుంది. videos అయితే డౌన్లోడ్ చేసి పెట్టేస్తాం కదా, మన వీడియోని వీడియోని పెడతాం కదా, మనం తీసే మొబైల్లో కాకుండా వేరే వాళ్ళ మొబైల్, మన రిలేటివ్స్ ఉంటారు కదా, మన నాన్న, అమ్మ, తమ్ముడు, వాళ్ళు మన హస్బెండ్ ఎవరైనా ఉంటారు కదా, ఆ మొబైల్ తీసుకొని మనం మన ఛానల్ని సెర్చ్ చేసి ఛానల్లో ఉండే videos అన్నీ కూడా మనము ప్లేలిస్ట్లోకి సేవ్ చేసుకునేసి నైట్ టైంలో స్లో మోడ్లో అయితే పెట్టేయాలన్నమాట. స్లో మోడ్లో స్లో మోడ్లో పెట్టేసిన తర్వాత అట్లే మనము నైట్ అంతా అట్లానే రన్ చేసి పెట్టేసామంటే, సైలెంట్లో పెట్టేసి నైట్ అంతా రన్ చేసి పెట్టేస్తే మాత్రము ఈ నైట్ తొమ్మిదికి అట్లా పెట్టేశారనుకుంటే మార్నింగ్ నైన్ వరకు ఆ విధంగా పెట్టేస్తాం మనకి watch అవర్ అనేది మనకి వన్ ట్వంటీ hours అనేది వచ్చేస్తుంది అనమాట. నూట ఇరవై గంటలు అనేది మనకి వచ్చేస్తుంది. చాలా ఈ ట్రిక్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను, నేను ఏ విధంగా యూజ్ అవుతుంది అనేసి అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. నేను మీకు చాలా యూజ్ అవుతుంది, ఒకసారి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేరొక మొబైల్ తీసుకున్నాను. youtube అయితే ఆన్ చేసేసాను. సెర్చ్ బార్లో అయితే నేను నా ఛానల్ అయితే నేను క్లిక్ చేసేసాను. మీ ఛానల్ మీరు ఆన్ చేసుకోండి. నా ఛానల్ అయితే వచ్చేసింది కదా, ఫ్రంట్ భాగంలో చూస్తున్నారు కదా, నా ఛానల్ అయితే క్లిక్ చేసుకున్నాను. ఛానల్లో ఉండే videos కి అయితే నేను వెళ్ళాను అనమాట. videos అయితే ఆన్ చేసి పెట్టేశాను నేను. videos లో అయితే నేను ఫస్ట్ ఉండే వీడియోని అయితే క్లిక్ చేసుకున్నాను. ఆ videos కింద ఉంది కదా సేవ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, ఆ సేవ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసింది కదా సేవ్ టు రీసెంట్ ప్లేలిస్ట్ అనేసి వచ్చేసింది కదా. మనము ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది, న్యూ ప్లేలిస్ట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. అందులో టైటిల్ అడుగుతుంది. నేనైతే ఖుషి అని టైటిల్ అయితే కొట్టుకున్నాను. మీకు నచ్చిన టైటిల్ అయితే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత ఏమంటే ప్రైవేట్ ఉంది కదా, పబ్లిక్ అయితే నేను పెట్టుకునేసాను, నేను క్రియేట్ చేసుకునేసాను. క్రియేట్ చేసుకున్న తర్వాత ఏమంటే ప్లేలిస్ట్లోకి క్రియేట్ సేవ్ అయిపోయింది అనమాట. సియాల్ అనేసి అడుగుతుంది, మనం అక్కడ నొక్కాలి. తర్వాత ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ అయితే మనము క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక సెర్చ్ బార్లో మన ఛానల్ అయితే మనము ఆడ పెట్టాలి. నేను ఖుషి ఆల్ ఇన్ వన్ అయితే నొక్కేసాను నా ఛానల్ని. అన్ని videos అయితే వచ్చేసాయి కదా. videos కింద సేవ్ టు ప్లేలిస్ట్ అనేసి వచ్చింది కదా, సేవ్ టు ప్లేలిస్ట్ అనేసి నేను సేవ్ చేస్తున్నాను ప్లేలిస్ట్లోకి. నేనైతే ఫైవ్ videos అయితే సేవ్ చేసి పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ నేనైతే సేవ్ చేసి పెట్టేశాను. నేను ఫైవ్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి ఫైవ్ videos అయితే నేను సేవ్ చేసి పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఆల్రెడీ ప్లేలిస్ట్లోకి అయితే సేవ్ అయిపోయినాయి. చూపిస్తాను మీకు నేను. కింద ఉంది కదా సి లిస్ట్ అనేసి అని బ్లూ కలర్లో ఉంది కదా, చూడండి ఫ్రెండ్స్, సేవ్ అయిపోయినాయి మొత్తము. ఫైవ్ అయితే సేవ్ అయిపోయినాయి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము వీటిని స్లో మోడ్లో పెట్టుకునేసి నైట్ టైంలో కానీ మనం అలానే చేసామంటే మనకి watch hours అయితే కంప్లీట్ అయిపోతుంది. Please like and subscribe friends. Bye bye.